హాయ్, ఈరోజు మా వంటింట్లో నేనేం చేస్తున్నానంటే, కార్తీక మాసం కదండి, ఇంట్లో అందరూ ఉల్లిపాయ అన్నది తినరు. అంటే కొంతమంది కార్తీక మాసంలో ఉల్లిపాయ తినరు కదా, మరి వారి కోసము ఏ కూర చేస్తే బాగుంటుంది, కూర ఎలా చేసుకోవాలి అని అంటే క్యాబేజీ కూరనే నేను రెండు విధాలు చేస్తున్నానండి. ఒకటి పెసరపప్పు వేసి, ఇంకోటి క్యాబేజీ బంగాళదుంప ఉల్లిపాయ లేకుండా చేస్తున్నాను అనమాట. సో కార్తీక సోమవారం పూటైనా ఇది చేసుకొని తినచ్చు, ఉల్లిపాయ లేకుండా చేసుకోవచ్చు అనమాట. ఉపవాసం ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ కూర చేసుకోవచ్చు. ఉపవాసం లేకపోయినా ఉల్లిపాయ అన్నది తినలేని వాళ్ళకి కూడా ఈ కూర చేసుకొని తినొచ్చు అనమాట. అయితే ఇప్పుడు నేను ఒక పావు కేజీ క్యాబేజీకి ఒక వంద గ్రాములు పెసరపప్పు తీసుకున్నాను. క్యాబేజీని శుభ్రంగా కడుక్కొని తరుక్కొని ఈ పెసరపప్పు ఇందులో వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసానండి. పెద్ద గ్లాస్తో కాదు, చిన్న గ్లాస్తోని. ఇప్పుడు అలాగే ఇంకోటి ఒక పావు కేజీ క్యాబేజీకి రెండు మీడియం సైజు బంగాళదుంపలు ఏమొచ్చి తీసుకొని ఈ విధంగా కట్ చేశాను. కట్ చేసి కుక్కర్లోని ఈ రెండు కలిపి పెట్టేస్తున్నాను. పెట్టేసి మా ఇంట్లో రోజు పప్పు ఉంటుంది, అందుకు పప్పు కూడా మీదనే పెట్టేశాను. మూడు ఒకసారి అయిపోతాయని. ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి. మూడు విజిల్స్ రాగానే స్టవ్ కుక్కర్ చల్లారగానే స్టవ్ మీద బాళీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని inguva వేసుకొని మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా వెల్లుల్లి కూడా వేయను. పోపు అన్నది వేసుకొని పోపు వేగంగానే మనం ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ పెసరపప్పుని ఈ వేగిన పోపులో వేసేసుకోవాలన్నమాట. ఈ కూర అన్నది చాలా అంటే చాలా బాగుంటుందండి. తగినంత ఉప్పు వేసుకోండి. వేడివేడి అన్నంలో ఇంగు నూనె వేసుకొని ఈ కూర కలుపుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మడి వంటలకి అంటే ఇలాంటి ఉపవాసాల టైంలోని కూడా పనికి వస్తుందన్నమాట, తినొచ్చు అనమాట. ఇది బాగా దగ్గరికి అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, రెండే రెండు నిమిషాల్లో ఈ క్యాబేజీ పెసరపప్పు కూర అయిపోతుంది. రుచికి రుచిగా కూడా ఉంటుంది, ఉల్లిపాయ లేకుండా కూడా రుచి ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ వంటింట్లో ఈ కూర చేసుకోండి. నేను కొంచెం దగ్గరికి అవ్వంగానే సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాను. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కూర చేసుకోవాలి కదా మనం.
అదే క్యాబేజీ బంగాళదుంప కూర చేసుకోవాలి కదా, ఆ ప్రిపరేషన్ కూడా చూసేద్దాము. ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి ఈ కూర తీసేసుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాణలీ పెట్టుకొని మళ్ళీ రెండు స్పూన్లు నూనె వేసుకొని ఇంగు వేసుకోండి. పోపులు ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు పోపులు అండి. ఇవి వేసుకొని వేయించుకోండి. ఈ కూర కూడా చాలా బాగుంటుందండి. పూరీల్లో కూడా బాగుంటుంది అనమాట. పూరీ చపాతీల్లో కూడా ఈ క్యాబేజీ బంగాళదుంప కూర అన్నది బాగుంటుంది. ఉల్లిపాయ అవసరం లేదు, మంచి టేస్ట్ వస్తుంది, చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. పెద్దవాళ్ళు కూడా తినవచ్చు. పోపు వేగంగానే మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాం కదండి ఈ క్యాబేజీ బంగాళదుంపని, నీళ్లు కానీ ఉంటే వంపేసుకోండి, అదే వార్చేసుకోండి. వార్చేసుకొని ఈ వేగుతున్న పోపులోని ఈ క్యాబేజీ బంగాళదుంప మిశ్రమాన్ని వేసి తగినంత ఉప్పు, పసుపు వేసుకొని బాగా దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ మీద ఉంచండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది, ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది. ఉల్లిపాయ లేదు కదా ఏం టేస్ట్ ఉంటుందని అనుకుంటారేమో, లేదు, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా మీ వంటింట్లోని ఒకసారి చేసి చూడండి. నేను ఈ రెండు కూరలు కావలసిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి. మరి ఈ రే రెండు కూరలు ఈ వీడియో కానీ, ఈ రెండు కూరల వీడియో కానీ మీకు నచ్చితే మీ అమూల్యమైన లైక్ని ఇవ్వండి. మా వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇలాగా దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ మీద ఉంచండి. దగ్గరికి అవ్వంగానే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. చూడండి, కొంచెం నీరు ఉంది కదా, కొంచెం దగ్గరికి ఇలాగా ముద్దగా అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగల క్యాబేజీ బంగాళదుంప కూర రెడీ అయిపోయినట్టే. Okay, thank you.